Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో ప్రార్థన గురించి తెలుసుకుందామండి. నాకు తెలిసింది నేను చెప్తాను. ప్రార్థన చేసేటప్పుడు ఏమేమి కలిగి ఉండాలనేది ఇప్పుడు తెలుసుకుందామండి. ప్రార్థించటంలో మొదటిగా మెలకువ కలిగి ప్రార్థించాలి. దీని గురించి బైబిల్లో మొదటి పేతురు 4వ అధ్యాయం 7వ వచనంలో, అన్నిటి అంతము సమీపించున్నది కాగా మీరు స్వబుద్ధి కలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి. దీని అర్థం ఏంటంటే, స్వబుద్ధి కలిగి ఏంటంటే మనం ప్రార్థన చేసేటప్పుడు ఎటువంటి దురాలోచన, దుర్బుద్ధి, చెడు ఆలోచనలు లేకుండా స్వబుద్ధి కలిగి ఉండాలంట. స్వబుద్ధి అంటే మంచి ఆలోచనలు ఉండాలి. మంచి, ఇప్పుడు మనం ఏదైనా దేవుణ్ణి అడుగుతున్నామంటే మంచివై ఉండాలి, మంచి కార్యాలు చేయమని అడగాలి. అలాగే మంచి వాటి గురించి ప్రార్థించాలి. అప్పుడు ఇంకొకటి ఏంటంటే మెలకువ కలిగి ప్రార్థించడం అంటే, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏ సమయమైనా ప్రార్థన చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. కానీ అదే నువ్వు అర్ధరాత్రి సమయాల్లో కానీ, ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే పడక నుంచి లేవకముందే, లేవగానే ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. అది ఎలా ఉండాలంటే విశ్వాస సహితంగా ఉండాలి. ఇప్పుడు స్వబుద్ధి కలిగి అన్నారు కదా, మంచి ఆలోచనలు కలిగి ఆ ఉదయమే లేచి అలా ప్రార్థించడం ద్వారా ఆ దినమంతా ఎంతో ఉత్సాహంగా ఉంటావు. నీ అనుకున్న ప్రతి కార్యం సఫలమవుతుంది. దేవుడు నీ ప్రార్థన అంగీకరించి ప్రతి కార్యాన్ని విజయవంతం చేస్తాడు. అలాగే మెలకువ కలిగి ప్రార్థించండి. రెండవదిగా విశ్వాసంతో ప్రార్థించాలంట. విశ్వాస సహిత దీని గురించి బైబిల్లో ఏముందంటే, యాకోబు గ్రంథము 5వ అధ్యాయము 15వ వచనంలో, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభువు అతనిని లేపును, అతడు పాపం చేసిన వాడైతే పాప క్షమాపణ పొందును. నిజంగా విశ్వాసం సహితంగా విశ్వాసంతో ప్రార్థన చేయడం ద్వారా మనం మనలో ఉన్న ఎటువంటి రోగాన్నైనా ఎటువంటి దాన్నైనా తగ్గించుకోగలుగుతామంట. అంత విశ్వాసం కలిగి ఉండాలి. అంతేగాని ప్రార్థన చేసేటప్పుడు దేవుణ్ణి అడుగుతాం, తండ్రి నాకు ఈ అనారోగ్యం ఉంది, ప్రభువా నాకు ఇది బాధ ఉందని అడుగుతాం. కానీ మనం అది అవుతుందా, తగ్గుతుందా, తగ్గదా అని ఒక చిన్న అనుమానంతో ఉంటాం. మనం ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగేటప్పుడు ఎటువంటి అనుమానం పెట్టుకోకూడదు. మనం ఎంత అయితే విశ్వాసంగా ఉంటామో ఆ విశ్వాసమే మనల్ని స్వస్థపరుస్తుంది. కాగా మనం ఏదైనా తప్పులు చేసిన వారం అయితే నిజంగా దేవుడు వాటన్నిటిని క్షమిస్తాడు. అలాగే మన గురించే కాదండి, మనం ప్రార్థన చేయడం ద్వారా ఎదుటివారికి ఏదన్నా ఇబ్బంది ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా, ఎవరైనా అనారోగ్య సమస్యలతో ఉన్నా ఎదుటివారి గురించి కూడా మనం ప్రార్థన చేయటం ద్వారా మనం ఎంతైతే విశ్వాసంతో ఎదుటివారి గురించి ప్రార్థన చేస్తామో వారు కూడా స్వస్థత పొందుతారు. దేవుని పైన వారికి కూడా విశ్వాసం కలుగుతుంది. అందుకని దేవుడు అంటున్నాడు, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని సైతం స్వస్థపరుస్తుందంట. అంటే మనం మన గురించే కాదు, ఎవరి గురించి ప్రార్థించిన విశ్వాసంతో వారికి ఎటువంటి అనారోగ్య సమస్య అయినా తగ్గుతుంది. చూడండి, దేవుని కార్యాలు ఎన్ని చూడట్లేదండి. అంతమంది దైవ సేవకులు ప్రార్థించడం ద్వారా ఎటువంటి రోగాలు తొలగిపోతున్నాయని అంటున్నాం కదా. అలాగే మీరు కూడా విశ్వాసంతో ప్రార్థించండి. మీ పాపాలని కానీ, లేదంటే మీ తోటివారి అనారోగ్య సమస్యలను కానీ తొలగిపోవడానికి మీరు విశ్వాసంతో ప్రార్థన చేయండి. మీరు విశ్వాసంతో ప్రార్థన చేయడం ద్వారా మీ కుటుంబంలో ఎవరికైనా సమస్యలు ఉన్నా, ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. ప్రభు నామంలో విశ్వాసంతో ప్రార్థించండి. ఇక ప్రార్థన విషయంలో మూడవదిగా మనలో పట్టుదల కలిగి ప్రార్థన చేయాలంట. పట్టుదల ఉండాలి. ఎలా అంటే రోమా 12:12లో నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. పట్టుదల ఉండాలి. పట్టుదల ఉంటే ఏదైనా చేయగలుగుతాం అనమాట. విశ్వాసం ఉండటమే కాదు, ఎలా అంటే ఇప్పుడు ఏదైనా చిన్న సమస్య వచ్చింది, ఏదైనా చిన్న శ్రమ పడుతున్నాం, దానికి భయపడిపోకుండా దాన్ని ఓర్చుకుని నిలబడగలిగితే, పట్టుదలగా ఉండి ప్రార్థించగలిగితే దేవుడు నీ ప్రతి కార్యాన్ని నెరవేరుస్తాడు. పట్టుదల అనే విషయంలో అది నిజంగా ఎంత విజయాన్ని ఇస్తుందంటే నీకు ఎటువంటి కార్యాన్నైనా జరిగించగలుగుతుంది. పట్టుదల ఉండడం వల్ల ఏమవుతుందంటే నువ్వు దేనికి భయపడవు, దేనికి జడియవు, ఎటువంటి సమస్యనైనా ఎదిరించగలుగుతావు. ఇంకొకటి, ప్రార్థన చేయడానికి కానీ, లేదంటే ఎక్కడైనా మనకి ప్రార్థన చేసే అవకాశం వచ్చినా దేనికి భయపడకూడదు. దేవుడు ఉన్నాడు నీతో, దేవుడు ఉన్నాడని ఒక్కటే అనుకో. పట్టుదల కలిగి ఉంటే దేవుడు నువ్వు చేసే ప్రతి ప్రార్థనని అంగీకరిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అలాగే నిన్ను నీ కుటుంబాన్ని ఉన్నతంగా ఉంచుతాడు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన యందు అటువంటి పట్టుదల కలిగి ఉండాలి. శ్రమకు కానీ, లోకంలో చాలా శ్రమలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దేనికి భయపడకూడదు. దేవుడు ఒక్కడే, దేవుడు ఉన్నాడు అని నీలో విశ్వాసం పట్టుదల కలిగి ఉంటే ఏ కార్యాన్నైనా దేవుడు జరిగిస్తాడు. అలాంటి పట్టుదల మీలో ఉండాలని, అటువంటి పట్టుదల కలిగి ప్రార్థించాలని కోరుకుంటున్నాను. ఏక మనస్సుతో ప్రార్థన చేయటం అంట. దీని గురించి అపోస్తుల కార్యాలు 1:14లో వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియను, ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
దేని గురించి అంటే అప్పట్లో ఇది యేసు గురించి ప్రార్థన చేసి ఉండొచ్చు వీళ్ళంతా. అలాగే మనం కూడా ఎలా అంటే ఇప్పుడు సంఘంలో కానీ మన ఇంట్లో కానీ, సంఘంలో అయితే సంఘం అంతా ఏక మనస్సుతో, సంఘంలో ఉన్న ఎవరికైనా కష్టం వచ్చింది, ఎవరికైనా అనారోగ్య సమస్య ఉంది, అందరూ ఒకే విషయమై ఎడతెగక ఇప్పుడు ఆదివారం ఆరాధన కావచ్చు, లేదంటే శనివారం ఉపవాస ప్రార్థన కావచ్చు, లేదంటే శుక్రవారం ఏ రోజు కూడుకుంటే ఆలయంలో ఆ రోజు అందరూ కలిగి ఇప్పుడు మన సేవకుడు ఎవరైతే ఉన్నారో ఆయన కొన్ని ప్రార్థనా విజ్ఞాపనలు చెప్తారు. చెప్పినప్పుడు ఏం చేయాలంటే సంఘం అంతా ఒకరికి ఏదైతే దేని గురించి అయితే ఏ సమస్య గురించి అయితే ప్రార్థన చేస్తున్నారో ఆ సమస్య గురించి అందరూ కూడి ఒకే ఏక మనస్సు కలిగి ప్రార్థించడం ద్వారా ఆ కార్యం జరుగుతుంది. లేదంటే ఎవరికైనా అనారోగ్య సమస్య ఉంటే ఆ సమస్య తొలగిపోతుంది, ఎవరికైనా ఆర్థిక సమస్య ఉంటే ఆ సమస్య తొలగిపోతుంది. అందుకని సంఘమే కాదు, కుటుంబంలో కూడా కుటుంబం ప్రార్థన చేసుకుంటప్పుడు కూడా ఈ రోజంతా జరిగిన వాటి గురించో, లేదంటే ఈ రోజు మనం ఏదన్నా ఇబ్బంది పడ్డాం దాని గురించో, లేదంటే ఎవరన్నా మన పక్కన ఉన్న వారు ఇబ్బంది పడ్డారో దాని గురించో ఏక మనస్సు కలిగి కుటుంబం అంతా ఒకే దాని గురించి ప్రార్థించడం ద్వారా దేవుడు అద్భుతాలు వారి జీవితాల్లో జరిగిస్తాడు, మన జీవితాల్లో కూడా అద్భుతాలు జరిగిస్తారు. అందుకని ఎక్కడ ప్రార్థన చేసినా ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేసినప్పుడు ఏక మనసు కలిగి దేని గురించి చేస్తున్నామో ప్రార్థన దాని గురించి ఏక మనసు కలిగి ప్రార్థించాలి. అందరూ కూడా అలాగే ఏక మనసు కలిగి ప్రార్థించండి. ప్రార్థనలో కృతజ్ఞత ఉండాలి. మనం ఎప్పుడు ప్రార్థన చేసినా కృతజ్ఞత కలిగి ప్రార్థించేయాలి. దీని గురించి 2వ కొరింథీ 1వ అధ్యాయం 11లో, అందువలన అనేకుల ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరము కొరకు అనేకుల చేత మా విషయమే కృతజ్ఞతల స్తుతులు తెలుపబడును. కృతజ్ఞతాస్తుతులు తెలుపబడును. అంటే మనం ప్రార్థన చేసేటప్పుడు నాకు ఇది కావాలి, అది కావాలి, ప్రభువా నాకు నేను ఇది చేస్తున్నాను, నాకు అది జరిగించు అనే దానికంటే ఈ రోజంతా లేదంటే మనకి ఏదైతే కలిగిందో ఇప్పటి వరకు ఏదైతే మనం అనుభవించామో దేవుని ద్వారా దాని గురించి కృతజ్ఞత. తండ్రి నువ్వు ఇది చేసావు, దీని చేసినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. ప్రభువా నేను ఇది అనుకున్నాను, నువ్వు జరిగించావు నా జీవితంలో ఇప్పటి వరకు, నీకు కృతజ్ఞతాస్తుతులు. లేదంటే ఏ విషయం అయితే జరగదనుకున్నామో దాని గురించి జరిగిన విషయాన్ని గురించి ఎంతైతే కృతజ్ఞత కలిగి మనం ప్రార్థిస్తామో మనం అడగకుండానే మనకు కావాల్సింది ఏదో ఆయన చిత్త ప్రకారం మన జీవితంలో జరిగిస్తారు. అదే వాక్యంలో ఉంటది కదా, అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే గొప్ప మేలులు మీ జీవితాల్లో జరుగుతాయని. దేవుడు మనం అడగకముందే అన్నీ చేస్తాడు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఏది నాకు ఇది కావాలి అది కావాలని అడగకూడదు. ఎప్పుడు కృతజ్ఞత కలిగి మనకు జరిగిన వాటి గురించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎంతైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం ప్రార్థిస్తామో, దేవునికి ఎంత కృతజ్ఞత తెలుపుతామో, మనకు కావలసిన ప్రతీది అది ఏదైనా కానీ దేవుడు సమకూరుస్తాడు. ప్రతి కార్యాన్ని నీ జీవితంలో విజయవంతంగా జరిగిస్తాడు. ఈ వీడియో చూస్తున్న వారందరూ ఇప్పటి వరకు చూసిందంతా మీరు ఎట్లా అంటే ఏ విషయమైనా కానివ్వండి, మన జీవితంలో ప్రతీది దేవుడు చేసిన కార్యాలే కాబట్టి ఏది మన సొంతంగా ఏది జరగదండి. దేవుడు లేకుండా ఏది మన సొంతంలో జరగదు. అందుకని మీరు ప్రార్ధించేటప్పుడు విశ్వాసంతో ప్రార్థించాలి, మెలకువతో ప్రార్థించాలి, విజ్ఞాపన కలిగి ప్రార్థించాలి, ఏక మనసు కలిగి ప్రార్థించాలి. అన్నిటికంటే ముఖ్యం కృతజ్ఞత కలిగి ప్రార్థించాలి. ఎప్పుడు ప్రార్థన చేసినా ఆ రోజంతా జరిగిన దాని గురించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తప్పకుండా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ప్రార్థన చేసినా ఇవన్నీ విషయాలు గుర్తుపెట్టుకుని ప్రార్థిస్తే మీరు ఏది అడగకముందే మీకు ఏది కావాలో ఆయన అన్నీ తెలిసినవాడు కాబట్టి మీ జీవితంలో ప్రతి విషయాన్ని గొప్పగా గొప్ప మేలలతో నింపుతాడు. గుర్తుపెట్టుకోండి. ఈ ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుని ప్రతిరోజు మీకు వీలైనప్పుడల్లా ప్రార్థన చేస్తూ ఉండండి. మీ గురించి, మీ తోటి వారి గురించి, మీ సంఘాన్ని గురించి, మీ సంఘ కాపరిని గురించి, లోకంలో జరుగుతున్న పరిస్థితుల గురించి తప్పకుండా ప్రార్థన చేయండి. దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేసే దేవుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు, మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ ఆమేన్.